Praise the Lord everybody, అందరికీ మరణాత. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. ప్రస్తుతం మన భారతదేశంలోని క్రైస్తవ సమాజం మొత్తం ఒకే ఒక టాపిక్ మీద అట్టుడికిపోతుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఇద్దరు నన్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. అసలు వాళ్ళు చేసిన తప్పేంటి? ఏ నేరం చేయకుండా పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు? చాలా మందికి అసలు ఈ స్టోరీ ఏంటో తెలియదు. సో ఈ వీడియోలో మనం చిన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దుర్గ్ రైల్వే స్టేషన్లో కేరళకు చెందిన ఇద్దరు నన్లను, ఒకరు సిస్టర్ వందన ఫ్రాన్సిస్, ఇంకొకరు సిస్టర్ ప్రీతి మేరీ. సో వీరిద్దరూ అరెస్ట్ చేయబడ్డారు. వీరేం చేశారంటే ముగ్గురు యువతుల్ని ఆగ్రాలోని ఒక ట్రైనింగ్ సెంటర్కి తీసుకెళ్తుండగా బలవంతపు మత మార్పిడులు చేస్తున్నారన్న ఆరోపణలతో పోలీసులు వీరి వీరిరువురిని అరెస్ట్ చేశారు. అయితే ఆ ముగ్గురు యువతుల ఏజ్ అనేది పద్దెనిమిది నుంచి ఇరవై రెండు ఏళ్ళ వయసులో ఉన్నారు. సో వారి తల్లిదండ్రులు కూడా స్వయంగా అంగీకరించగా సరైన డాక్యుమెంట్లు కూడా ఉన్నా కొంతమంది స్థానిక హిందుత్వ సంస్థల ప్రతినిధులు పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు ఆ నన్లను అరెస్ట్ చేయడం జరిగింది. Section one forty three three మానవ విక్రయాలకు సంబంధించిన మరియు ఛత్తీస్గఢ్ మత మార్పిడి నిరోధక చట్టము సెక్షన్ ఫోర్ కింద కేసులు పెట్టడం జరిగింది. ఈ అరెస్టులు దేశవ్యాప్తంగా పెద్ద దుమారమే రేపుతున్నాయి. మత స్వేచ్ఛపై దాడిగా క్రైస్తవ సంఘాలు, రాజకీయ పార్టీలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. న్యాయస్థానం ముందు నన్లను తీసుకెళ్లినప్పుడు వారు ఎటువంటి తప్పు చెయ్యలేదని, యువతులు కూడా స్వచ్ఛందంగా వెళ్లారని స్పష్టమైంది. ఆఖరికి ఆగస్టు రెండున బిలాస్పూర్ ఎన్ఐఏ కోర్టు నన్లకు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. కోర్టు స్పష్టం చేసింది ఏంటంటే కేవలం అనుమానాలతో మాత్రమే కేసు పెట్టడం జరిగింది, నన్లు పారిపోతారన్న ప్రమాదం అయితే లేదు, వారి ప్రస్తావన కూడా శాంతియుతంగా ఉందని చెప్పి కోర్టు అయితే తీర్పునిచ్చింది. ఇప్పుడు మనం ఏం నేర్చుకోవాలి? దేవుడు ఎలా న్యాయాన్ని చేస్తాడు? మనుషులు వేసే నిందలు తప్పవు. కొన్ని సమయాల్లో సత్యం ఉన్న అబద్ధం ఎక్కువగా వినిపిస్తుంది. కానీ దేవుని దృష్టిలో ఎవరు న్యాయంగా ఉన్నారో, ఎవరు సత్య మార్గంలో ఉన్నారో ఆయనకి బాగా తెలుసు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో యేసు ప్రభు వారు చెప్పిన మాటలు ఒకసారి గుర్తు చేసుకుందాం. అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా, అంటే మీరు సత్యాన్ని తెలుసుకుందరు, సత్యమే మిమ్మల్ని విముక్తి చేస్తుంది అని చెప్తున్నారు యేసు ప్రభు వారు. ఈ నన్లు ఎలాంటి తప్పు చేయలేదు. వాళ్ళు దేవుని సేవలో పేద యువతులకు ఉద్యోగ శిక్షణ ఇవ్వడానికి సహాయం చేస్తున్నారు. కానీ కేవలం మతపరమైన వివక్షతో, అసత్య ఆరోపణలతో వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. అయినా అయినా దేవుడు వారి పక్షాన నిలబడ్డాడు. వారి నిర్దోషత్వం బయటపడింది. న్యాయస్థానం కూడా దేవుని చేతిలో ఒక సాధనంగా మారింది. ఇది మనకు గుర్తు చేస్తుంది, మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా దేవుడు మానవ న్యాయ వ్యవస్థ కన్నా గొప్ప న్యాయవాది అని. ఆయన మౌనంగా ఉన్న సమయం వచ్చినప్పుడు న్యాయాన్ని వెలికి తీయగలవాడు. మత స్వేచ్ఛ భారత రాజ్యాంగ హక్కు. ఎవరి నమ్మకాన్ని ఎవరు తప్పించలేరు. దేవుని సేవ చేసే వారిపై వచ్చిన విమర్శల్ని తక్షణమే నమ్మకూడదు. అసత్యానికి ఎదురుగా నిలబడము నిజమైన క్రైస్తవ ధైర్యం.
ప్రార్థన, విశ్వాసం మరియు ధైర్యము ఇవే దేవుని న్యాయాన్ని మన జీవితంలో తీసుకురాగలవు. ఒక దేశంలో న్యాయానికి గలం వినిపించకపోయినా దేవుడు మౌనంగా ఉండడండి. ఛత్తీస్గఢ్లో కేరళకు చెందిన ఇద్దరు నన్లు ఆ సిస్టర్ వందన మరియు సిస్టర్ ప్రీతి సామాజిక సేవ కోసం యువతులను శిక్షణకు తీసుకెళ్తూ ఉండగా అసత్య ఆరోపణలతో అరెస్ట్ అయ్యారు. ప్రపంచం చూసింది అన్యాయాన్ని, కానీ దేవుడు చూశాడు న్యాయాన్ని. అసలు వారు చేసిన పని ఏంటి? పేద యువతులకు ఉద్యోగ శిక్షణ ద్వారా మంచి భవిష్యత్తుని ఇవ్వాలన్నదే వారి అభిప్రాయం. కానీ కొన్ని దుష్ట శక్తులు దీన్ని మతమార్పులుగా మరిచాయి. చట్టం ఉపయోగించి దేవుని సేవ సేవకుల్ని బంధించాలనుకున్నారు. అయితే దేవుడు చూస్తూ ఊరుకోడు. ఈ విషయంలో దేవుడు చేసిన మేలు ఎంతో స్పష్టంగా మనకు కనిపిస్తుంది. అవమానంలో ఉన్న వారిని దేవుడు విలువైన వారిగా మార్చాడండి. ఇక్కడ దేశవ్యాప్తంగా నన్లకు మద్దతుగా పెద్ద ఎత్తున ప్రజల నుంచి జవాబు వచ్చింది. ఇది దేవుడు వారి పరువు ఎలా రక్షించాడో చూపిస్తుంది. రెండోది, అన్యాయపు చట్టం ముందు దేవుని సత్యం నిలిచిందండి. ఇక్కడ న్యాయస్థానాలు విచారణ చేసి వారు నిర్దోషులని తేల్చి బెయిల్ ఇచ్చారు. ఇది దేవుడు వారికి చేసిన న్యాయమే. ఇంకా మూడోది, కొన్ని సంస్థలు, రాజకీయ నాయకులు, ప్రజలు అందరూ నన్ల పక్షాన నిలబడ్డారు. ఇది దేవుడు ప్రజల హృదయాలను మార్చిన చక్కటి ఉదాహరణ. ఒక విషయం అండి, దేవుని సేవను ఆపాలనుకున్న ప్రయత్నం ద్వారా దేవుని పేరే వెలుగులోకి వచ్చింది. దేశవ్యాప్తంగా ఈ సంఘటన క్రైస్తవులతో పాటు హిందువులు, ముస్లింలు, ఇతర మతాలకు చెందిన వారు కూడా మద్దతుగా మాట్లాడారు. ఇదే దేవుని గొప్పతనం. ఆయన న్యాయమైన దేవుడు, నిత్యము తన జనులను రక్షించేవాడు. ఇది ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండో అధ్యాయం నాలుగో వచనంలో ఉంటుంది. ఈ సంఘటనలో మనం చూసేది ఏంటి అంటే, దేవుడు దోషరహితుల రక్షకుడు. మనిషి చేసిన తప్పుడు తీర్పు చివరకు దేవుని చేతిలోని ఒక గొప్ప పని అవుతుంది. అన్యాయం జరిగిన చోటే దేవుడు తన న్యాయాన్ని వెలిగించాడు. తనదైన చోటే దేవుడు తన ప్రామాణికతను చూపించాడండి. మానవ న్యాయ వ్యవస్థ నిద్రపోతే దేవుడు జాగ్రత్తగా చూస్తుంటాడు. ప్రభు చేసిన ఈ మేలు మనందరం గమనించాలి. దేవుడి న్యాయం అనేది ఆలస్యం కావచ్చు, కానీ ఖచ్చితంగా న్యాయం జరిగి తీరుతుంది. రాహుల్ గాంధీ గారు అధికారికంగా ఏమన్నారంటే, కేరళకు చెందిన ఈ ఇద్దరు క్రైస్తవ నన్లు వారి యొక్క విశ్వాసం వల్లే జైలుకు పోయారు. మంచి ఆ ముగ్గురు యువతులకి మంచి చేద్దాం అనుకున్నారు, కానీ చివరికి వాళ్ళు జైలు పాలయ్యారు అని చెప్పి బీజేపీని, ఆర్ఎస్ఎస్ ని ఆయన నిందించడం జరిగింది. సిస్టమేటిక్ పర్సిక్యూషన్ ఆఫ్ మైనారిటీస్ అని ఆయన సంబోధించారు. ఇంకోటి, కేసీ వేణుగోపాల్ గారు మాట్లాడుతూ, మత స్వేచ్ఛ భారత రాజ్యాంగ హక్కు, తక్షణ విడుదల, కుటుంబాలకు మద్దతు, బాధిత పక్షానికి న్యాయం కావాలని చెప్పి ఆయన మండిపడ్డారు. ఇంకా యూడిఎఫ్ సభ్యులు పార్లమెంట్ లో నిరసన చేశారు. ఏంటంటే స్టాప్ అటాక్స్ ఆన్ మైనారిటీస్ ఫ్లెక్సీలతో చూపించి ఆయన వాళ్ళు నిరసన చేశారన్నమాట. ఇంకా కేరళ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రాజీవ్ చంద్రమనగర్ ఈ అరెస్టు ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల జరిగిందని చెప్పి ఆయన అన్నారు. ఏదైనా తప్పు జరిగితే పరిస్థితిని న్యాయంగా పరిష్కరిస్తామని ఆయన చెప్పారు. బి ఆ యొక్క బజరంగ్ దళ్ ఏదైతే చేసిందో ఆ యొక్క చర్యనైతే ఆయన ఖండించారు. ఇంకా మిజోరాంలోని బీజేపీ కూడా ఈ అరెస్టుని ఖండించిందండి. ఏది ఏమైనా సరే మన దేశంలోని క్రైస్తవులపై దాడులు ఎక్కువైపోతున్నాయి. యేసు ప్రభు వారు ఒకటే చెప్పారు, నా యొక్క గొర్రెలను తోడేళ్ళ వద్దకు విడిచిపెడుతున్నానని చెప్పి.
సో ఈ మనము తోడేళ్ల మధ్యలో ఉన్నాము, కొంతమంది తోడేళ్ల మధ్యలో. కాబట్టి ఎప్పటికప్పుడు క్రైస్తవులపై దాడులు జరిగినప్పుడు అది మనం మన యొక్క దేవునికి అప్పగిద్దామండి. ఆయన తీర్పరి అయి ఉన్నాడు, తీర్పు తీర్చువాడై ఉన్నాడు. చెప్తున్నాడు కదండి యేసు ప్రభు వారు, ఎవరికి వారికి ఇవ్వడానికి జీతము నా యొద్ద ఉన్నది అని చెప్పి, ఎవరి క్రియలు వారు చేయడానికి వారి క్రియల చొప్పున ఆయన జీతం ఇస్తాడంట. కాబట్టి మన వంతు వరకు మనం దేవుని సువార్తలో ముందుకెళ్దాము. ఏదైనా ఎటువంటి ఆటంకాలు ఎదురైనా సరే దేవుడు మనకి తోడే ఉండడానికి ఆయన ఆయన వద్దే ప్రతి ఒక్క సమస్యను పెడదాము. ఆయనే సమస్యను పరిష్కరిస్తాడు, మనకి చక్కటి మార్గం చూపిస్తాడు. సో ఇటువంటి దాడులు ఇక మీదట జరగకుండా జరుగుతాయి యేసు ప్రభు వారు చెప్పినట్టు. కానీ జరిగినా కానీ మనం వాటిని ఎదుర్కొనే భాగ్యాన్ని దేవుడు మనందరికీ దయచేయాలని మనం ప్రార్థిద్దాం. ఇదండి ఈ రోజు వీడియో. సో నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరొక వీడియోతో మీ ముందుంటాను. ప్రైజ్ లార్డ్ ఎవ్రీబడి. అందరికీ మరణాత.